శరీరాలు శాశ్వతాలు కావు, వైభవములు కూడా శాశ్వతములు కావు. కాబట్టి వైభవములు సంపదల వలనే శరీరములు శాశ్వతమైనవి కావు అని భావించి, మృత్యువు ఎల్లవేళలా పక్కనే పొంచి ఉందని భావించి ధర్మ సంపాదనకై కర్తవ్యోన్ముఖులు కావాలి. శరీరాలు అనిత్యమైనవి, ఐశ్వర్యం శాశ్వతం కాదు. మృత్యుదేవత ఎల్లప్పుడూ పక్కనే పొంచి ఉంది. అందుచేత ధర్మ సంపాదనం చేసుకోవాలి. ధన సంపాదన, భౌతిక సుఖాలు మనం జీవించినంత వరకు కావాల్సినవే. ఎలాగైనా వాటిని సాధించాలని ఉచ్చ నీచాలు మానేసి వాటికై వెంపరలాడకూడదు. మనిషి శరీరం శాశ్వతం కాదని అందరికీ తెలుసు. కాబట్టి ఉన్నంతలో మన వైభవాలు సుఖాలు మనం చూసుకుంటూనే కొంతలో కొంత ధర్మాచరణకి పూనుకోవాలి. సంఘంలోనూ సమాజంలోనూ అవసరం ఉన్నవారికి మనకి చేతనైనంత వరకు సహాయ సహకారాలు అందించడము, పరోపకారానికై కొంత మన సమయాన్ని ధనాన్ని వెచ్చించడము, ఇవియే ధర్మాచరణలో భాగం. ఇటువంటి ధర్మ సంపాదనయే జీవితానికి సార్థకత.